హాయ్ అండి అందరికీ, welcome back to my channel North lo Telugu ammai. ఈరోజైతే మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అలసంద గారెలు చేసుకున్నానండి నేను. ఈవినింగ్ టైం స్నాక్ లాగా చాలా బాగుంటుంది. వేడివేడిగా ఈవినింగ్ చలి, ఇప్పుడు అసలే వింటర్ సీజన్, చలికాలం కదా, ఈవినింగ్ ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తే ఇలా చేసుకోండి. మార్నింగ్ అయితే నేను అలసందలు నానబెట్టుకున్నాను. అందులో ఇప్పుడు చాప్ చేసిన అల్లం వెల్లుల్లి వేసుకొని కొన్ని వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు మూడు కూడా చిన్న చిన్న కట్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్లో వేసుకోవాలి.
Mi espacio frente al tuyo.
మీరు అలసంద గారెలకు బదులు ఇదే అంటే ఇట్లే ఇదే ప్రాసెస్లో మినపగారెలు, బొబ్బరి గారెలు ఇవి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చలికాలమైనా వర్షాకాలమైనా ఇలాంటి స్నాక్స్ మనకి ఊరికే క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదా, వేడివేడిగా ఏదో ఒకటి చేసుకొని తినాలి, ఏదో ఒకటి చేసుకొని తినాలని. అలాంటప్పుడు ఇలాంటివి ఈజీగా అయిపోయే పనులండి. టెన్ మినిట్స్లో మనం చకచక చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, ఎక్కువ రిస్క్ కూడా ఉండదు దీనికి, ఈజీగా అయిపోతుంది. నేనైతే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకున్నా, అలాగే జీలకర్ర, గరం మసాలా వేసుకున్నాను. మీకు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు. నేను కారం వేయలేదు, నేను మిర్చి వేసుకున్నాను కదా, మాకు అదే సరిపోయింది. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
Se queme, queme si me besas.
మేమైతే ఇంటి దగ్గర ఉంటే ఇలాంటివి మా అత్తమ్మ వాళ్ళు గారెలు వేసి చికెన్ చేసేవారండి. చికెన్ సూప్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేసా. ఆయిల్లో వన్ బై వన్ వేసుకొని కాల్చుకోవడమే. రెండు సైడ్లు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే.
Será el gemido como el
మరీ హై ఫ్లేమ్లో పెట్టి కాల్చకండి, తొందరగా మాడిపోతుంది, లోపల ఉడకదు కదా, పిండి పిండిలాగా పచ్చి పిండిలాగా ఉంటుంది. కొంచెం లో ఫ్లేమ్లో రెండు వైపులా కూడా మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి.
que me entregue cuando, cuando
అప్పుడు లోపల కూడా బాగా కుక్ అవుతుంది. చూసారా, రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చుకుంటున్నా అటు ఇటు.
Han de ser breves mis siestas, mis esteros.
Perfect అయిపోయినాయి, ఇంకా బాగా ఫ్రై అయినాయి.
Pero, pero cómo serán mis
అట్లనే సెకండ్ బ్యాచ్ కూడా సేమ్ ప్రాసెస్. మీరు కావాలంటే చిల్లుగార టైప్ కూడా చేసుకోవచ్చు. అరచేతిలో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక హోల్ పెట్టి దాంట్లో వేసేయచ్చు ఆయిల్లో. అంటే మినప మినపగారెలకైతే ఆయిల్ అవసరం లేదు, హ్యాండ్ హ్యాండ్ వాటర్లో తడి చేసుకొని చేసుకోవడమే. వీటికైతే ఆయిల్ అవసరం. చూసారా, మన గారెలు రెడీ అయిపోయాయి. టమాటో సాస్తో టేస్ట్ సూపర్ ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.